నేను 14 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. 2015 సంవత్సరంలో మన సర్దార్ భాయ్ నాకు పరిచయము. ఆ పరిచయము మనం అందరం కలిసి పార్టీకి పనిచేసుకుంటా వచ్చాము. ఎంతో నమ్మకంగా ఉండిండ్రు. ఆ నమ్మకాన్ని చూసి మనందరినీ, మన పార్టీలో ఉండే వాళ్ళందరినీ చూసి మన దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు వైస్ చైర్మన్గా సర్దార్కి ఇస్తే బాగుంటుందా జమీర్ అంటే, మీ ఇష్టమే మా ఇష్టమనా, మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మేము కాదనేది ఏముందని ప్రతి ఒక్కరు అందరికీ అన్నగారు ఫోన్లు చేశారు. ప్రతి ఒక్కరు కూడా సర్దార్కి ఇస్తే బాగుంటుందని చెప్పారు. అదే క్రమంలో సర్దార్ గారికి వైస్ చైర్మన్ ఇచ్చారు. నమ్మకంగా ఉండిండ్రు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రలోభాలు ఎక్కువైపోయినాయి. 20 లక్షలని, 15 లక్షలని, 30 లక్షలని ఆ విధంగా ప్రలోభాలు చేసి వాళ్ళు కేవలం ఉనికి చాటుకునేదానికి వైస్ చైర్మన్ కావచ్చు, మన చైర్పర్సన్ కావచ్చు, వీళ్ళకి డబ్బు ఎరచూపి ఎంతో నమ్మకంగా ఉండే వాళ్ళని ఆ నమ్మకాన్ని పోగొట్టి ఇక్కడ ఏదో జరిగిపోయినట్టు, మున్సిపాలిటీ మొత్తం వెళ్ళిపోయినట్టు ఈ ప్రలోభాలు పెట్టి వాళ్ళని తీసుకుపోవడం జరిగింది. సర్దార్ భాయ్ మనతోనే ఆ రోజు కూడా 1 గంట దాకా మన ఆఫీస్లోనే ఉండిండ్రు. మాకైతే తెలియదు, మనందరి పేర్లు వచ్చాయి, అందరూ వెళ్ళిపోతున్నారని. మనమైతే ఆ మేకపాటి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డికి వదిలిపోయే ప్రసక్తే లేదు. ఆత్మకూరులో 2019లో ఏ విధమైన మెజార్టీ వచ్చిందో దానికి రెట్టింపు మెజార్టీ వస్తుంది. నిన్నైతే మనం వార్డులో పోయినాం, 17వ వార్డులో, చైర్మన్ వార్డులో తిరుగుతూ ఉంటే ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఏమిటి ఇది, ఇది ఇలా జరిగింది, మేమైతే ఓట్లు మీకే వేస్తాం, వాళ్ళకి వేయము, వాళ్ళు డబ్బులకి అమ్ముడు పోయారు, మేము వాళ్ళకైతే ఓట్లు వేయము, మీకే వేస్తామని చెప్పారు. ఇది మంచి పద్ధతి కాదు.